స గమ ప స, స గమ ప స, స గమ ప స, గమ ప స, గమ ప స. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువ? మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువ? గురువా గురువా నీ జ్ఞానానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నీవే జగమంతా, బరువులు మోస్తావు ఇంట బయట. అలసట ఉందంటూ అననే అనవంట, భవిష్యత్తు రాస్తావు పిల్లల బతుకంతా. స గమ ప స, స గమ ప స, స గమ ప స, గమ ప స, గమ ప స. గురువా గురువా లోకానికి తెలుసా నీ విలువ? గురువా గురువా నీ జ్ఞానానికి సరిహద్దులు కలవా? నీ బోధన స్వరమే శృతి చేయకపోతే ఈ భూమికి తలవారదుగా. నీ బోధన స్వరమే శృతి చేయకపోతే ఈ భూమికి తలవారదుగా. నీ కరముల కలమే కదలాడకపోతే ఏ అభ్యసన కొనసాగదుగా. ప్రతి మలుపులోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ, అంచనాల కందున ఆలయాలు కోరని జ్ఞానశక్తి రూపమా, నీవు లేని జగతిలో శాస్త్రమే దొరుకునా? నీదగు బోధనలో ప్రియమగు సాధనలో ప్రతి ఒక్క విద్యార్థి నీ వాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా. స గమ ప స, స గమ ప స, స గమ ప స, గమ ప స, స గమ ప స, స గమ ప స. గురువా గురువా లోకానికి తెలుసా నీ విలువ? గురువా గురువా నీ జ్ఞానానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నీవే జగమంతా, భవిష్యత్తు రాస్తావు పిల్లల బతుకంతా. స గమ ప స, స గమ ప స, గమ ప స, గమ ప స. सबको धन्यवाद।